నమస్తే అందరికీ. నేనైతే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ర్యాపిడో బుక్ చేసుకొని చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను. సో నేనైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను అనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకు వెళ్తున్నా ఏంటి అని తెలియాలని కూడా తప్పకుండా అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకైతే మెట్రో ఎక్కేసి స్టార్ట్ అవుదామని చెప్పి మెట్రో స్టేషన్కి వచ్చేసాను. ఫైనల్గా ర్యాపిడో బుక్ అయింది. చాలా అనుకున్న టైం కంటే లేట్ అయిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్తున్నా కాబట్టి బస్సులో వెళ్తున్నాను అనమాట. చాలా డేస్ తర్వాత మళ్ళీ బస్ ఎక్కేసరికి నాకు కొంచెం అయితే కన్ఫ్యూజింగ్గా అనిపించింది. అదర్వైజ్ అయితే ఇంటికి రీచ్ అయిపోయాను. మా బుడ్డ దానికోసం చిప్స్ తెస్తే తింటూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మేము వెళ్ళే ట్రిప్ కోసం అయితే చపాతీస్ చేసుకుందాం ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని అయితే అందరి కోసం ప్రిపేర్ చేస్తున్నాము, అండ్ డిన్నర్ కోసం కూడా. సో అందరం ఇలా కూర్చొని చపాతీలంతా ప్రిపేర్ చేసుకుంటుంటే పిల్లలంతా ఆడుతున్నారనమాట. సో నేనైతే ఇలా బయట స్టవ్ పెట్టి చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డి మరదలైతే నాకు సంబంధం లేదు అన్నట్టు ఫోన్లో బిజీ బిజీగా ఉంది. ఇంకా మా చిన్నత్త పెద్దత్త కలిపి అయితే వంటలు స్టార్ట్ చేశారు. ఒకరు చపాతీ కాలుస్తుంటే ఒకరు టమాటా చట్నీ కోసం అయితే రెసిపీ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. సో మా పెద్ద మరదలు నేనేమన్నా తక్కువనా, నేను చపాతీలు చేస్తా అని చెప్పి తను కూడా స్టార్ట్ చేసింది. ఇంకా మీరేమన్నా చేసుకోండి, నేను మాత్రం ఫోనే నొక్కుతానంటూ మా చిన్న మరదలు మంచిగా ప్రిన్సెస్ ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది. తనకైతే ఒక చపాతీ ఇస్తే ఆరామ్సే కూర్చొని తినుకుంటూ మా అందరి వీడియోస్ చూసుకుంటూ ఉందన్నమాట. ఇంకా మేమంతా ఇదంతా చేస్తుంటే మా మామ వీళ్ళు ఎప్పుడు చదువుతానే ఉంటారేంట్రా బాబు, ఇంకా అయిపోతుందా లేదా అన్నట్టు చూస్తున్నాడు. సో మొత్తం అంతా ప్యాక్ చేసుకొని రెడీ అయిపోయి మేమైతే మార్నింగే స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా పడుకున్నాము. అంతే వీడియో.